उनके लाली चंद्र में संपर्क के लिए उनके लाली नारे चंद्र होने के लिए नाई करता उनके लाली नारे चंद्र होने के लिए नाई करता उनके लाली नारा लोकेश बाबू नाई पांच वारी का फोटो देखना वहाँ पास्ट में वो मनवाचा రోజుని ఒక పండుగ లాగా కార్యకర్తలు ప్రజలు నాయకులు అందరూ కూడా జరుపుకుంటున్నారు మరి ఏ నాయకుడికి అయినా ఆయన వర్గం వాడు ఇలా పడగలలాగా జరుపుకోవడం ఆనవాయితీ కానీ ఈ రోజు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆయన యొక్క జన్మదినాన్ని ఒక మంచి రోజుగా ఒక అద్భుతమైన సుదినంగా జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం ఇది కేవలం ఆయన యొక్క దార్శనికతకు ఆయన యొక్క కార్యాచరణకు నిదర్శనం మరి చెప్పుకోవాలి మరి మన పురాణాల్లో కర్మయోగుల గురించి విన్నాం దశరథ మహారాజు అయితేనే ఉండి లేదంటే భీష్మ పితామహుల్ అయితేనే వారి యొక్క వంశ అభివృద్ధి కోసం వాళ్ళ వచ్చినవి మనకి ఈ రోజు కూడా గుర్తుండిపోతారు మరి అదే ఈ ఆధునిక కాలంలో కర్మయోగిగా వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే ఏ మాత్రం అతిశయోక్తి లేదు నిరంతరం ఆయన జీవితం మొత్తం కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసమే పూర్తిగా పెట్టిన మహోన్నత వ్యక్తి మరి ఒక యువ నాయకుడుగా ఆవిర్భవించి అన్న నందమూరి తారక రాణాలను గారి పొలికి పుచ్చుకొని ఇప్పటికీ కూడా ఏ మాత్రం దండకాంజ వేయకుండా ఎన్నో కష్ట నష్టాల్ని భరించినా కూడా అయినప్పటికీ ఆ స్ఫూర్తిని వదలకుండా ఆ దీక్ష తత్పరతని వదలకుండా ఈ రోజుకి కూడా కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పాటు పడుతున్న ఆ మహోన్నత వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఒక పరమదినంగా జరుపుకున్న నిజంగా అదృష్టం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండడమే అంత తెలుస్తాం అలాంటిది ఈ రోజు ఒక నాయకు ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి గురించి ఆయన ఆశయాలకు ముందుకు వెళ్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది మరి కాస్త పనిచేసి కొందంత కోరుకునే ఈ రోజు నేటి కాలంలో మరి ఎన్నో కష్ట నష్టాలు అపజయాలు అపకీర్తులు ఊట కొట్టు ఏ మాత్రం అదే స్ఫూర్తితో ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా ఒక ఇన్స్పైరింగ్ ఐకోన్ గా నిలిచిన చంద్రబాబు నాయుడు తంచుకుంటేనే నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ ఇంకా పాతిక సంవత్సరాల యువకుడికి ఉండే ఆ ఉత్సాహం ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరు కూడా పులికి పుచ్చుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పి నాకు ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఆయన ఆదర్శాలు ఆయన విజన్ విజన్ అనంటే ఏదో అంటారు అంటారు అని చెప్పి అవగాహన లేని వ్యక్తులు ఆహ్వానం చేస్తా ఉంటారు కానీ మనం ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా రేపటి కోసం బ్రతికే వాళ్ళని ఈ సమాజంలో అలాంటిది మనందరి రేపటి కోసం అహర్మిషను శ్రమిస్తూ కూతురి పేర్చుకుంటున్న మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు అలాంటి దార్శనిక నాయకుడి పుట్టినరోజు అనుకుంటున్నాం అందరం వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంబరాన్ని అందలాలు అంటాలి చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను ఈ రోజు మన పార్టీ కార్యాలయంలో నాయకులతో కార్పొరేటర్లతో ప్రతినిధులతో ఇలా జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది ఇలాంటి పుట్టినరోజు మనం ఎన్నో జరుపుకోవాలి డెబ్బై ఐదు కాదు నూట డెబ్బై ఐదు అయినా కూడా ఇదే ఉత్సాహంతో అందరి కార్యకర్తల బలంతో ప్రజల యొక్క అన్నదండలతో ఆ భగవంతుల ఆశీర్వాదంతో ఆయన ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాలు గమనించిన నాయకులందరికీ పెద్ద మందిని కూడా పేరు పేరు నమస్తే అందరి డివిజనల్ ప్రెసిడెంట్లు ఇక్కడ Gracias no, I no, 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 no.